Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 21వ తేదీ మే నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో కలికిరి టమాటా ధరలు, అలాగే మదనపల్లి టమాటా స్టాక్ ఎలా వచ్చిందో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర తక్షణ, నందక, భూవరం అనే ప్రొడక్ట్స్ అయితే లభిస్తాయి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ఇక ముందుగా కలికిరి విషయానికి వస్తే ఇక్కడ 15 కేజీల బాక్సులు 110 రూపాయలు అయితే టాప్ రేట్ పడడం జరిగింది. 110 rupees Kalikiri 15 KG box top rate. ఇది క్వాలిటీలు ఉంటే 70, 80, 90, 100 ఏ రేట్లు అయితే పడుతున్నాయి. మంచి క్వాలిటీలు 70 rupees to 100 rupees first quality. ఇక సెకండ్ క్వాలిటీలు మీడియాలు ఏమన్నా ఉంటే 30, 40, 50 ఈ ధరలు అయితే పడుతున్నాయి. 30 rupees to 50 rupees second quality medium. ఇక మదనపల్లి విషయానికి వస్తే ఇక్కడ 24 కేజీల బాక్సులు నిన్న చూసుకుంటే భారీ వానలు అయితే పడడం జరిగింది మదనపల్లిలో కూడా. ఇక సాయంత్రం పడింది, ఈవినింగ్ కూడా పడింది. ఎంత వర్షం పడినా కూడా దిగుమతుల్లో తగ్గేదే లేదంటున్నారు. దిగుమతి చూసుకుంటే ఈరోజు అన్ని మండీలు కలిపి చూసుకుంటే ఒక 15 నుంచి 20% వరకు అయితే పెరిగింది ఈరోజు అయితే. ఎంత భారీ వాన పడినా కూడా మార్కెట్ వానలోనే మార్కెట్కి వచ్చి కాయలు అయితే రావడం జరిగింది, వానలోనే దింపడం జరిగింది. ఇక రోజు చూసుకుంటే క్వాలిటీలు కూడా ఈరోజు తగ్గాయి. చాలా తేమగాయలు అయితే చాలా ఉన్నాయి ఈరోజు మార్కెట్లో. చూద్దాం ధరలు ఏ విధంగా వెళ్తాయో. ఈ సమాచారం మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.